హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగా ఉన్నా. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచిగా ఉంటా. సపోర్టిస్టులు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు అయితే చెప్తానా. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే కొద్దిగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తాను అనుకుంటానా. చూస్తారు కదా, ఇక్కడ పొద్దున నాలుగు గంటలు లేచి కూరలు అయితే చేస్తానా. అంటే రాత్రి పప్పు చేసిన, పప్పుతోనే ఒక పప్పుతో తినడం అంటే ఇక పిల్లలు తినడం అని చెప్పి నేనైతే ఎగ్ గుడ్డు చేతి చేస్తానా. దాంతోపాటు రైస్ ఎక్కించిన, అక్కడ రెండు అయితే ఎగ్స్ ఉడకబెట్టుతానా మా ఆయన కోసము. ఈ టైంలో కూడా జిమ్ పోతాడట ఒక పొద్దు పెట్టుకొని. మా ఆయన చెప్పి చెప్పిన మాట అయితే తింటలేడు, పోతా అన్నాడు. అందుకే ఎగ్స్ అయితే ఉడకబెట్టిన. చూస్తారు కదా, నాలుగు అవుతుంది, నాలుగున్నరకు అట్లా పిల్లలను మా ఆయన లేపుతా. ఇక వాళ్ళు తినేసి మళ్ళీ నమాజ్ గిమాజ్ చదువుకొని పడుకుంటారు. తర్వాత ఒక గంట సేపు పడుకుంటారో లేదో స్కూల్కి అయితే లేపుతా. పిల్లలకైతే నిద్ర కూడా సరిపోతలేదు. రాత్రి పన్నెండు పదకొండున్నర వరకు నమాజులు అవి ఇవి చదువుతారు. మళ్ళీ పొద్దున్న నాలుగు గంటలకు లేపుతారా, ఇక మళ్ళీ ఒక గంట పంటారు నమాజ్ చదివి మళ్ళీ ఏడున్నరకు అట్లా స్కూల్కి పోతారు. పిల్లలకైతే నిద్ర నిద్ర సరిపోతలేదు. నాకైతే నేను మధ్యాహ్నం పండుకుంటా కానీ మా పిల్లలకు మా ఆయనకైతే నిద్ర సరిపోతలేదు. ఇట్లయితే ఉంటుంది రంజాన్ నెలలా, బాగా బిజీ బిజీ ఉంటుంది. చూస్తారు కదా, ఇవాళైతే స్పెషల్ హైదరాబాదు షాదాబ్ హోటల్ మనకు రెస్టారెంట్ల బిర్యానీ దొరుకుతుంది, ఫేమస్ అన్నట్టు. హైదరాబాదు బిర్యానీ అంటేనే షాదాబ్ హోటల్, షాదాబ్ రెస్టారెంట్లో బిర్యానీ అంటారు. ఆ బిర్యానీ చేసి చూపిస్తా. మస్తు కరెక్ట్ నేను చెప్పినట్టు మీరు చేస్తే కరెక్ట్గా వస్తుంది. కరెక్ట్ కొలతలతోనే కరెక్ట్ చేస్తే మీరు బయట కొన్నామా మరి ఇంట్లో చేసినామా అన్నట్టుగా ఉంటుంది. అంత టేస్టీగా ఉంటుంది, అంత మంచిగా ఉంటుంది. ఖచ్చితంగా వీడియో ఎండింగ్ వరకు చూడండి. చూస్తారు కదా, రైస్ అయితే అవుతుంది. నిజంగా ఇటువంటి టైంలో మనకు పీరియడ్ వస్తే మాత్రం మస్తు ఘోరంగా ఇబ్బంది ఉంటుంది. నా ప్రా ప్రాబ్లం అదే. ఇక ఉన్న ఒక ఎనిమిది రోజుల వరకు అయితే నేను రోజాలు ఉండా, ఒక పొద్దులైతే ఉండా. ఇక ఈ టైంలో ఇక నేను చేయడం వంట చేయడం అన్నీ కష్టం అని చెప్పి నేనైతే మా ఆయనకైతే బిర్యానీ చేస్తే పొద్దు మా రాత్రి పొద్దున్న సైరీకి రాత్రికి తింటారని చెప్పి నేనైతే చెప్పిన. ఇక మా పెద్ద బాబును మా ఆయన ఇద్దరు కలిసి చేస్తా అన్నారు. చూస్తారు కదా, గిట్లయితే అరేంజ్ చేసి అయితే పెట్టుకుంటానా. ఇక గిట్ల అవుతున్నది. నాలుగు గంటలు లేచి నాలుగు ఇరవై లోపు అన్నీ రెడీ చేసుకుంటా. పిల్లలు లేపి వాళ్ళైతే చేసే తినేస్తారు. గిట్లయితున్నది. ఈ గిటువంటి టైంలో మాత్రం నడుము నొప్పి, కాలు నొప్పులు బాగా అయిపోతాయి. రోజు మనము నెలలో పదిహేను రోజులు మనము నువ్వుల చిక్కీలు, నువ్వుల లడ్డూలు తింటే మాత్రము కడుపు నొప్పి, నడుము నొప్పి అని ఏమి ఉండదు. బ్లీడింగ్ అనేది ఎక్కువ కాదు. దాంతోపాటు అంటే కడుపు నొయ్యకుండా మనకు మంచిగా మెన్సెస్ అనేది ఏ ప్రాబ్లం లేకుండా వస్తుంది. ఎందుకంటే కొంతమందికి పీసీఓడి అవన్నీ ఉంటాయి కదా, మనం న్యాచురల్గా మన ఇంట్లో ఫుడ్ తింటే మనకైతే ఎటువంటి ప్రాబ్లం అయితే రావని చెప్తానా. చూస్తారు కదా, ఇక్కడైతే ఇక సాయంత్రం అయ్యింది. మా పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత చికెనే తీసుకొని వచ్చిండు. మా చి పెద్దోడైతే హెల్ప్ చేస్తాడు, మా ఆయన కూడా హెల్ప్ చేస్తా అన్నాడు. నేనైతే కెమెరా పట్టుకున్నా. కరెక్ట్ పర్ఫెక్ట్గా షాదాబ్ హోటల్లో ఉన్న మనకు బిర్యానీ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు ఖచ్చితంగా ఎండింగ్ వరకు చూడండి. ఇక్కడైతే చికెన్ వేసుకున్నాడు. చికెన్ వేసుకొని మనం చికెన్కు సరిపడా ఉప్పు వేసుకుందాము ఫస్ట్ అయితే. ఇట్లా ఉప్పు వేసుకున్న తర్వాత మనము లవంగాలు అంటే హోల్ గరం మసాలాలు ఉంటాయి కదా, అవైతే వేసుకుందాము.
చూస్తారు కదా, ఫస్ట్ చేసేటోళ్ళు అయితే ఏం చేస్తారంటే మీరు ఎక్కువ క్వాంటిటీ చేయకండి, కొంచెం తక్కువ క్వాంటిటీలో తీసుకోండి. ఇక్కడ చూస్తారు కదా, నేను షాజీరా వేసుకుంటానా, లవంగాలు ఒక నాలుగైదు వేసుకున్నా, ఇట్లయితే వేసుకోవాలి. ఇక మా పిల్లలైతే ఇలాంటి టైంలో హెల్ప్ చేస్తారు, ఎందుకంటే పిల్లలకైతే మనం చెప్పుకోలేము కదా, ఆడపిల్లలంటే మనము మనం అర్థం చేసుకుంటాం మన బాధ. ఇక మా పిల్లలు కాబట్టి మనం చెప్పలేము, అయినా కూడా మా పిల్లలైతే హెల్ప్ చేస్తారు. ఇక్కడైతే పసుపు వేసుకుంటారా, పసుపు వేసుకున్న తర్వాత మనమైతే ఇక్కడ లవంగాలు, ఇలాచి అవన్నీ అయితే వేసుకుందాము. ఎక్కువ మసాలాలు వేసుకోవాల్సిన అవసరం లేదు, మన నిమ్మరసం వేసి చేస్తారు అసలు. మనమైతే ఇంట్లో చేస్తాం బిర్యానీ, అసలు బయట షాదాబ్ హోటల్లో చేసే బిర్యానీకి అయితే నిమ్మరసం వేయరు. మస్తు చిన్న చిన్న టిప్స్ ఉన్నాయి కానీ దాంతోనే పర్ఫెక్ట్ బిర్యానీ అయితే మనకైతే వస్తుంది. ఇక్కడ మిర్చి పౌడర్ మంచిగా తగినంత వేసుకోవాలి. అంటే చికెన్ పీసెస్ ఎంత తీసుకుంటారో ఒక కిలో తీసుకుంటే దానికి సరిపడా ఉప్పు, కారం, పసుపు అవన్నీ అయితే వేసుకుందాము. లవంగాలు వేసుకున్నా, ఇలాచి వేసుకున్నా, షాజీరా మర్చిపోవద్దు, షాజీరా కూడా వేసుకున్నా. చూస్తారు కదా, ఇట్లా వేసుకున్న తర్వాత మనము బటర్ వేసుకుంటాను. ఇక్కడ నెయ్యి వేసుకోవాలి కానీ బటర్ వేసుకుంటాను. ఒక నెయ్యి అయితే ఒక మూడు టేబుల్ స్పూన్లు వేసుకోండి, బటర్ కూడా ఒక మూడు టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. తర్వాత మనం నూనె కూడా వేసుకుంటూ ఉంటుంది, ఎక్కువ ఆయిల్ కూడా పడది, మస్తు టేస్టీగా ఉంటుంది, మంచి ఫ్లేవర్తో ఉంటుంది. ఇక్కడ పుదీనా, పచ్చిమిర్చి మంచిగా తురుముకున్న పచ్చిమిర్చి, పచ్చిమిర్చి ఖచ్చితంగా వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకోకపోతే టేస్ట్ ఉండదు. ఖచ్చితంగా పచ్చిమిర్చి వేసుకోండి. మిర్చి పౌడర్తో పాటు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు మంచిగా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత మంచిగా ఒక్కసారి అయితే కలుపుకోవాలి. చూద్దాము, మా పెద్దోడు హెల్ప్ చేస్తాడు, తర్వాత వాళ్ళ డాడీ వచ్చి హెల్ప్ చేస్తా అన్నాడు. గిట్లయితున్నది, మా పెద్దోడు అయితే మంచిగా హెల్ప్ చేస్తాడు. చూస్తారు కదా, ఇక్కడ నేను ఫ్రై చేసిన ఆనియన్స్ మంచిగా ఫ్రై చేసి అయితే పెట్టుకున్నా. సన్న కట్ చేసుకున్న ఆనియన్ మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక ఐదు అయితే నేను ఫ్రై చేసుకుని పెట్టుకున్నా. ఇక్కడ గ్రేవీ మనకు ఉల్లిపాయలతో వస్తుంది కాబట్టి ఉల్లిపాయలు బాగా కట్ చేసుకోవాలి. చికెన్కు అంటే ఒక కిలో చికెన్కు ఐదు ఆరు ఉల్లిపాయలు అయితే సరిపోతాయి. ఇక్కడ మంచిగా కట్ చేసుకున్న బ్రౌన్ కలర్లో ఉన్న మనము ఉల్లిపాయలు అయితే వేసుకుందాము. వేసుకొని దాని తర్వాత కొత్తిమీర, పుదీనా కాదు కొత్తిమీర మాత్రమే, పుదీనా వేసుకోవాల్సిన అవసరం లేదు, ఓన్లీ కొత్తిమీర మాత్రమే వేసుకోవాలి. చూస్తారు కదా, ఇక గిట్లయితున్నది. ఆ తర్వాత మంచిగా కలుపుకోవాలి మనమైతే. ఇంకా ఆయిల్ పోసుకోలేదు, ఓన్లీ మనము బటరు నెయ్యి మాత్రమే వేసుకున్నాము. ఇక్కడ ఆయిల్ ఒక నాలుగు టేబుల్ స్పూన్లు వేసుకోండి. చూస్తారు కదా, వే నేను ఉల్లిపాయలు ఫ్రై చేసిన ఆయిల్ ఉంది, వేడి ఆయిల్, అది వేసుకుంటాను. అంటే వేడి చేసిన ఆయిల్ మాత్రమే వేసుకోవాలి. చూస్తారు కదా, ఇక గిట్ల వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇక మా చిన్నోడే మా పెద్దోడైతే కలుపుతాడట, వానికైతే వంటలు చేయడం అంటే బాగా ఇష్టము. చెప్తా అంటే వినడు, హెల్ప్ చేస్తాం మమ్మీ అని అంటాడు. గిట్లయితే మంచిగా కలుపుకోవాలి. అంటే చికెన్లో చికెన్ లోపల మనకు ఉప్పు, కారం, పసుపు అన్ని మసాలాలు పోవాలి. అంత మంచిగా కలుపుకొని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి.
చూస్తారు కదా, ఇట్లయితే వాడు రెండు చేతులు వేసిండు, అద్రా అంటే తింటలేడు, కలపరాదు మమ్మీ అని చెప్పిండు. సరే పోనీలే అని చెప్పి ఇక నేను రెండు చేతులు కలుపుతా అన్నాడు. సరే అని ఇచ్చేసిన. ఇట్లా కలుపుకొని మన అరగంట సేపు మూత పెట్టి మంచిగా నాననివ్వాలి, చికెన్ మసాలాలు అన్నీ కూడా పోయే వరకు. ఆ తర్వాత మనము పెరుగును డైరెక్ట్ వేయద్దు, పెరుగును మంచిగా కలుపుకోవాలి, అంటే చిలుగొట్టుకోవాలి. ఇట్లా ఒక పెరుగు అంటే పెద్ద ప్యాకెట్ పెరుగు అయితే తీసుకున్న, ఆ అర్ధ కిలో పెరుగు ప్యాకెట్ మంచిగా కలుపుకున్నది. వేసుకున్న తర్వాత మనము మిగతా మసాలాలు వేసుకుందాం. చూస్తారు కదా, గిట్లయితే కలుపుకోవాలి. ఆ తర్వాత chicken masala powder, garam masala powder, జీలకర్ర పౌడరు, ధనియాల పౌడరు, దాంతోపాటు బిర్యానీ మసాలా పౌడరు, ఇవన్నీ కూడా వేసుకోవాలి. ఎక్కువ క్వాంటిటీ అవసరం లేదు మనకు. ది మన చికెను ఎంత తీసుకుంటో దాన్ని బట్టి మీరైతే ఒక టేబుల్ స్పూన్, రెండు టేబుల్ స్పూన్ అయితే వేసుకోండి. అన్నీ వేసుకొని మంచిగా అయితే ఒకసారి కలుపుకుందాము. ఇక్కడ మనమైతే నిమ్మరసం వేసుకుంటలేము, నిమ్మరసం వేసుకోవాల్సిన అవసరమే లేదు. నిమ్మరసం వేయకండి, టేస్ట్ అనేది చేంజ్ అవుతుంది. మనం ఇంట్లో చేసుకునే బిర్యానీకి అయితే మనం నిమ్మరసం వేస్తాం, కానీ షాదాబ్ హోటల్లో చేసే బిర్యానీలు అయితే నిమ్మరసం వేయరు. ఇక్కడ మా ఆయనకు సరిపోతలేదని చెప్పి మిర్చి పౌడర్ వేసుకుంటాడు. అంటే మనం మనము ఇప్పుడు పెరుగు వేసుకున్న తర్వాత ఎట్లాగో మనకు ఉప్పు కారాలు తగ్గిపోతాయి కాబట్టి ఉప్పు కారం మళ్ళీ చూసేసుకోవాలి. అప్పుడు మనం చికెన్కి సరిపడా ఉప్పు కారం వేసుకున్నాం. ఇప్పుడు మనం పెరుగేసుకున్నాం కాబట్టి మళ్ళీ పులుపుతోని మనకు ఉప్పు కారాలు తగ్గిపోతాయి. కాబట్టి ఉప్పు కారాలు అన్నీ వేసుకొని మళ్ళొక్కసారి మంచిగా కలుపుకొని ఒక అరగంట సేపు నాననివ్వాలి. చూస్తారు కదా, అరగంట తర్వాత మంచిగా నానిపోయింది. ఇప్పుడైతే మనం ఒక చిన్న టిప్పు ఇక్కడనే మనం మిస్టేక్ చేస్తాము. ఇక్కడ మనం చెప్పినట్టు మీరు చేస్తే ఖచ్చితంగా షాదాబ్ హోటల్ బిర్యానీ ఎట్లుంటుందో అదే బిర్యానీ వస్తుంది. ఇక్కడ బియ్యం కోసం అయితే నీళ్ళైతే వేడి చేస్తాము. అంటే ఉప్పు కారం, ఉప్పు పచ్చిమిర్చి, దాంతోపాటు ఇలాచి, లవంగాలు, బిర్యానీ ఆకు, కొత్తిమీర వేసుకొని నీళ్ళైతే మసులుతానే. ఇక్కడ సపరేట్గా నీళ్ళైతే వేడి చేసుకున్నాం. ఆ నీళ్ళు వేడి చేసిన వాటర్ అయితే ఈ చికెన్ మనం కలుపుకున్నాం కదా, చికెన్లో వేసుకోవాలి. మంచిగా చికెన్ మునిగే వరకు మంచిగా వేసుకోవాలి. వేడి నీళ్ళు మాత్రమే, చల్లటి నీళ్ళు మాత్రం అస్సలు వేయద్దు. వేడి నీళ్ళు చికెన్ మురి మునిగే వరకు వేసుకొని మంచిగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. చూస్తారు కదా, అక్కడ రైస్ అయితే రైస్ నీళ్ళు అయితే మంచిగా మసులుతాయి. అప్పుడు మనం రైస్ అయితే వేసుకుందాం. అంతలోపు ఏదో కలుపుకొని పెట్టుకోవాలి. చూస్తారు కదా, ఇట్లయితే కలుపుకోవాలి. ఇంకా నీళ్ళు సరిపోలేదు, ఇంకొన్ని నీళ్ళు పోసుకోవాలి. అంటే చికెన్ మునిగిపోయి మనకు నీళ్ళు కనబడాలి మీద. ఇది వాళ్ళ టిప్పు, ఖచ్చితంగా ఇది యాడ్ చేయాలి, లేకపోతే చికెన్ మాత్రం మంచిగా రాదు. చూస్తారు కదా, గిట్లయితే మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనము రైస్ అయితే ఉడికిన తర్వాత మనం దీని మీద అయితే వేసుకోవాలి. చూపిస్తాం మీకు. చూస్తారు కదా, ఇక గిట్లయితే కలుపుకొని పక్కన పెట్టుకుందాం. ఆ తర్వాత రైస్ అయితే నీళ్ళు అయితే మసిలినాయి, ఇక రైస్ అయితే వేసుకుంటాను. ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికించిన తర్వాత అప్పుడు మనము ఈ బిర్యానీ మనం కలుపుకున్న ఉంది కదా మిశ్రమం, అందులో వేసుకోవాలి రైసు. ఇదైతే మీకు తెలిసిందే. కొన్ని కొన్ని టిప్స్ మనము మా చేంజ్ ఉంటాయి. అందుకనే మనకి ఇంట్లో చేసిన బిర్యానీకి బయట చేసిన బిర్యానీకి డిఫరెంట్ అది అందుకే ఉంటుంది. చూస్తారు కదా, ఇట్లా నీళ్ళు నీళ్ళు పోసిన తర్వాత మనము ఇక రైస్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికింది కదా, అదైతే వేసుకుందాము. వేసుకున్న తర్వాత మనము ఒక బౌల్లా, ఇంకొక టిప్పు, ఒక బౌల్లా కొద్దిగా పెరుగు, నీళ్ళు, ఉప్పు, కారం, పసుపు సుత్తారు కదా, గివి ఈ నీళ్ళు పోసుకోవాలి. అస్సలు మెయిన్ ఇదే. ఇది వేసుకోకపోతే మాత్రం చికెన్ బిర్యానీ మాత్రం మంచిగా ఉండదు. అక్కడ వేడి నీళ్ళు వేసుకోవాలి. ఇక్కడ మనం పెరుగుల కొద్దిగా నీళ్ళు పోసుకొని ఉప్పు, కారం, పసుపు కలుపుకొని, పసుపు వేయకపోయినా పర్వాలేదు, ఉప్పు కారం కలుపుకొని గిట్లయితే మనం రైస్ మీద వేసుకోవాలి. ఈ రెండు టిప్పులు మాత్రం మర్చిపోవద్దు. అప్పుడే మనకు పర్ఫెక్ట్ బిర్యానీ వస్తుంది. షాదాబ్ రెస్టారెంట్ బిర్యానీ మాత్రం అట్లా వస్తుంది. ఆ తర్వాత మనము ఫ్రై చేసి ఆనియన్స్ వేసుకోవాలి. కొత్తిమీర కొద్దిగా కలర్ కోసము ఫుడ్ కలరు, జాఫ్రాను, కొద్దిగా నెయ్యి వేసేసుకొని మంచిగా దమ్ చేసుకోవాలి. ఒక పదిహేను నిమిషాలు ఫుల్ హై ఫ్లేమ్ మీద పెట్టుకోవాలి. ఎక్కువ క్వాంటిటీ ఉంది కాబట్టి హై ఫ్లేమ్ మీద పదిహేను నిమిషాలు పెట్టుకోవాలి. తక్కువ క్వాంటిటీ ఉంటే పది నిమిషాలు, ఎనిమిది నిమిషాలు మాత్రమే హై ఫ్లేమ్లో పెట్టుకొని ఆ తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మంచి బిర్యానీ స్మెల్ అయితే వస్తుంది. ఒకప్పుడు మనము లో ఫ్లేమ్లో పెట్టేసి దంపే ఉంచుకోవాలి. చూస్తారు కదా, గిట్లయితే సేమ్ బాస్మతి రైస్ వేసుకున్నా, ఇక్కడ నేను నార్మల్ రైస్ అయితే వేసుకోలేదు, అయినా పర్వాలేదు, మీకు మాత్రం బరాబర్ రెస్టారెంట్ స్టైల్ వస్తుంది. ఖచ్చితంగా ఈ టిప్స్ ఫాలో అవ్వండి, మీకు perfect Shadab restaurant style biryani అయితే మీకు రెడీ అయిపోతుంది. చూస్తారు కదా, చూడడానికి మాత్రం బయట బిర్యానీ ఆర్డర్ చేస్తే ఎంత ఉంటుందో గట్లనే కనబడుతుంది కదా, టేస్ట్ కూడా గట్లనే ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. చూస్తారు కదా, Hyderabad famous Shadab hotel biryani అయితే రెడీ అయిపోయింది. కరెక్ట్ మనం పర్ఫెక్ట్గా నేను చెప్పినట్టు చేస్తే మీకు ఇదే బిర్యానీ అయితే వస్తుంది. ఇక గిట్లున్నది ఇవాళ బిర్యానీ అయితే. ఈ రెసిపీ మీకు నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి, కొత్తలో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఉంటా మరి, నమస్తే, సెలవు.